విశాఖలో పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం శంఖ బాక్షి అక్టోబర్ నెల రికవరీ మేళా నిర్వహించారు నగరంలో పలు ప్రాంతాలలో దొంగలించిన వస్తువులు అందించారు అందులో ఎనభై ఎనిమిది లక్షల ఇరవై రెండు వేలు రికవరీ చేసినట్లు వెల్లడించారు ఏడు వందల నలభై రెండు గ్రాముల బంగారం మూడు వందల ఇరవై ఆరు గ్రాముల వెండి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై రూపాయల నగదు ఇరవై బైక్లు మూడు ఆటోలు ఒక ల్యాప్టాప్ ఆరు బ్యాటరీలు రికవరీ చేసినట్లు పేర్కొన్నారు అరవై లక్షలు అరవై రెండు వేలు ఆరు వందల రూపాయలు సెప్టెంబర్ చేసిన ప్రాపర్టీ విలువ ఎనిమిది వందల ఇరవై అక్టోబర్ నెలలో ఇంత పెరిగింది ప్రాపర్టీ రికవర్ విలువ వచ్చేసి ఎనభై ఎనిమిది లక్షలు ఇరవై రెండు వేలు ఐదు వందల ఇరవై సో ప్రతి మన క్రైమింగ్ మన డీజీబీ క్రైమ్ మ్యాడమ్ లో ప్రతి నెల లాస్ట్ మంత్ కంటే మిగతా చూపిస్తున్నానండి సో సభంగా నేను డీజీబీ క్రైమ్

రెండు సంవత్సరాలకు ఎందుకు జరిగింది ఈ విషయం ఆ రోజు కంప్లైంట్ ఇస్తున్నప్పుడు కూడా పోలీసులు చక్కగా వచ్చి వచ్చినతోని సీసీ ఫుటేజ్ అంతా చెక్ చేయడం జరిగింది ఈ రోజు నాకు దొరికింది అని చెప్పగానే నాకు చాలా సంతోషం ఉంది ఇలాంటి పనులు చేయడం వల్ల మాలాంటి చాలా నిజంగా మీ రోజు పేరుతనంలో ఉన్నాము ఈ రోజు ఈ వస్తువు దొరికిందంటే మా ఫ్యామిలీ అంతా కూడా చాలా చాలా సంతోషంగా అండి చాలా చాలా ధన్యవాదాలు పోలీసులకు అందరికీ కూడా మా అక్క వాళ్ళ ఇంట్లో అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై మూడో తేదీన రాబరీ జరిగిందండి అది కరెక్ట్ గా వన్ ఇయర్ తర్వాత సిపి గారు ఏసీపీ గారు సిఐ గారు ఎస్ఐ గారు మెహికల్స్ కానిస్టేబుల్ గారు తప్పని మాకు ఈ నెలలో బంగారం రికవర్ అయ్యింది ఆల్మోస్ట్ ఆ అన్ని ఐటమ్స్ కూడా వచ్చేసారు ఈ విధంగా మాకు మా బంగారం మాకు ఇప్పించినందుకు I received a call that I have lost my chain in 2019, while driving my scooter, the work being snatched. I just want to give heartfelt uh, appreciation to the entire department for this pension. Thank you, sir. I heard the concern all you have bring to the entire team. Brother, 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 all of you have done a great job. గురుద్వారా మెకానిక్ అడ్ దగ్గర నా బండి ఇస్తే రాత్రి దొంగలు తీసుకెళ్లిపారు దానికోసం దోరకా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చాం అది తక్కువ కాలం టైంలోనే నా బండి రిక్వైరీ ఇచ్చారు థ్యాంక్ యూ సిపి సార్ థ్యాంక్ యూ వైజాగ్ పోలీస్ రైల్వే స్టేషన్లో దిగి బస్ స్టాప్లోకి వచ్చాం నా ఫోన్ అక్కడ ఎవరు కొట్టిశారు సార్ కొట్టేసిన తర్వాత కంప్లైంట్ ఇచ్చాం మన సిపి గారు మన పెందిర్తి పోలీసు వారు అందరూ కలిపి మాకు ఇప్పించారు నా సిపిఆర్కి మా వైజాగ్ పోలీసు వారికి నా ధన్యవాదాలు